ఈరోజు ఎంతో మన మీద ఉండే వాత్సల్యంతో పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ శ్రీ విద్యాశంకర భారతి స్వామి వారు ఆశీర్వదించడానికి ఇచ్చేసి ఉన్నారు. వారు మళ్ళీ అనుష్ఠానం మధ్యలో వచ్చి ఉన్నారు కాబట్టి వారు వెళ్ళవలసి ఉన్నది. అలాగే మన మాన్యులు జస్టిస్ శ్రీ రాజేశ్వరరావు గారు కూడా వారు కూడా ప్రయాణం వెళ్ళవలసి ఉన్నది. కాబట్టి ముందుగా ఇవాళ ప్రత్యేక సన్మానితులైనటువంటి శ్రీ darshanam sharma గారు, మరుమాముల వెంకటరమణ శర్మ గారికి వారికి ఆశీర్వచనం మనందరం ఇచ్చేసి, ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో ఏ సమస్య వచ్చినా ముందు దర్శనం శర్మ గారికి ఫోన్ చేస్తూ ఉంటాం. మామూలుగా అయితే దేవుడికి దండం పెడతాం, కనిపించని దేవుడికి, కనిపించే మనకి అన్నిటికీ నేను ఉన్నానంటూ వచ్చే ఆయన darshanam sharma గారికి మనం సన్మానం చేయాలని పెట్టుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్కళ్ళకి విశేషమైన వ్యక్తికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి అక్కడ సభలు చేస్తూ అక్కడ సన్మానం చేస్తూ, తెలంగాణలో ప్రాంతంలో ఇక్కడ విశేష కృషి చేస్తున్న వారికి ఇక్కడ ప్రాంతంలో, మొత్తం అన్ని ప్రాంతాల్లో ఉన్న తెలుగు వాళ్ళని గౌరవించడమే ధ్యేయంగా ఈ సంస్థ పెట్టుకున్నామండి. ఇవాళ ఘనపాఠీలకి మూడు వేల ఐదు వందల రూపాయలు విజయవాడ పట్టాదారులకు ఇద్దామని సిద్ధంగా ఉన్నాయి. అయితే ఈ మూడు వేల ఐదు వందల రూపాయలు విజయవాడ కౌతా పూర్ణానందం గారి పట్ల పూర్వం నుంచి సభలు ఎలా నిర్వహిస్తున్నారో మాకు ప్రారంభించిన సభ ప్రారంభించిన వారు చింతపల్లి ముళ్ళపల్లి ఆంజనేయ ఘనాపాటి గారు ప్రారంభించారు ఈ సభ పదహారు సంవత్సరాల క్రితం. వారు చెప్పిన ఆ పద్ధతి ఏదైతే ఉందో దాన్నే అవలంబిస్తున్నాం. విజయవాడ కౌతా పూర్ణానందం గారి పట్టా ఘనపట్టా ఉన్న వారికి మూడు వేల ఐదు వందల రూపాయలు, క్రమపట్టా ఉన్న వాళ్ళకి మూడు వేల రూపాయలు ఇవాళ అదే ప్రకారంగా ఇస్తాం. ఒకవేళ ఇతర పట్టాలు ఉన్నట్టయితే వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయల కింద నిర్ణయించారండి. వాళ్ళ అంటే మాకున్న యథాశక్తి ఉద్దేశంతో మీకు ఏర్పాటు చేశాం. తర్వాత ఇప్పుడు ముందు వెంకటరమణ శర్మ గారికి సన్మానం, తర్వాత స్వామివారి అనుగ్రహ భాషణ, తర్వాత మన న్యాయమూర్తులు మాట్లాడి, తర్వాత ఋగ్వేద స్వస్తి ఉంది, అది అయిన తర్వాత ఆశీర్వచనం. ఒక చిన్న మాట చెప్పేసి ముగించేస్తాను. ఈ మీరందరూ ఆఖరిలో ఆశీర్వచనం చేసేటప్పుడు ఈ సంస్థ ద్వారా వేద పాఠశాల పైన పెట్టినా నేను వేద పండితుడిని కాదు, అయినప్పటికీ కూడా నేను వేదం చదువుకోలేదనే బాధతోటి పది మందిని వేద పండితులు తయారు చేయాలి, మనం చదువుకోలేకపోయామనే ఉద్దేశంతో ఎంత కష్టపడాలో నేను చూశాను కాబట్టి నేను రెండు అష్టాలు చదువుకున్నాను. అది ఎంత కష్టమో నాకు అర్థమైంది నలభై ఏళ్ళ తర్వాత. అందువల్ల ఇది సామాన్యం పద్నాలుగు సంవత్సరాలు అలా కష్టపడితే కానీ ఘనపాటి అవ్వలేరు. ఇంత గొప్ప వాళ్ళని మనం కనీసం ఒకళ్ళిద్దరినైనా చూసి ఈ శరీరం వదిలేద్దామనే ఉద్దేశంతో వేద పాఠశాల పెట్టాను తప్ప పాఠశాల పెట్టాలని కాదు. అందువలన ఇప్పటికి రెండు బ్యాచ్లు స్మార్తం పూర్తయింది, వాళ్ళు బయటకు వచ్చేశారు. చక్కగా పంచకాటకాలతో సహా పంచోపనిషత్తుతో సహా మొత్తం సాంగంగా స్మార్తం చెప్పారు. మాకు మనోజ్ ఘనాపాటి ఇతను ద్విభాష్యం వారి అబ్బాయి, ఈయన మా అక్కడ చదువుకున్నాడు మైసూరులో. అంతా సాయి కుమార్ అతను కూడా వేదం పూర్తి చేశాడు. మన కమలేష్ దగ్గర ఆయన అధ్యయనం చేశాడు, పదక్రమాలు అధ్యయనం చేస్తున్నాడు ఆయన కమలేష్ అవధాన్ గారి దగ్గర. కాబట్టి ఎందుకు చెబుతున్నామంటే ఈ సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు పిల్లలకు అలవాటు అవుతాయి. మనం వేద పండితులకి ఎంత కష్టపడి చేసిన వాళ్ళకి మనం చేస్తే ఇరవై ఐదు మంది పిల్లలు ఏ ఒక్క పిల్లాడు చూసైనా నెక్స్ట్ వాడి యొక్క పెద్ద అయిన తర్వాత వాడు కూడా ఇలా చేయాలనే భావన పిల్లల్లో కలుగుతున్నాను. ఒకటి మా గురువు గారు అనేవారు, ఒక్కరోజు వేద పండితులను కేకేసి వాళ్ళకి కావలసినటువంటి ఆ రోజు ద్రవ్యం మనం ఇచ్చినట్లయితే అలా మూడు వందల అరవై ఐదు మంది మనకు ఎవరన్నా యజమానులు రాష్ట్రాల్లో ఉంటే అసలు వేద పండితులకి ఎంప్లాయ్మెంటే అక్కర్లేదు, మనమే వాళ్ళని నిర్వహించవచ్చు అని అన్నారు. ఆ మాట తీసుకుని శివానందమూర్తి గారి గురువు గారి యొక్క మాట ప్రకారంగా ఒక్కరోజు మనం కూడా చేద్దాం అనుకున్నాను. అప్పుడు నాకు శక్తి లేకపోతే ఆ సమయంలో మా ఊర్లో ఉండే రాజుగారు ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నారు, మీరు చెయ్యండి రెండు వేల ఎనిమిదిలో మాట, మీరు పది రూపాయలు ఇవ్వండి నేను ఐదు వందల రూపాయలు ఇస్తా. ఆ రోజుల్లో ఐదు వందలు చాలా బాగా ఇచ్చినట్టు ఒకరోజు పుష్యమాసంలో, కొత్త సంవత్సరం, ఆంగ్ల సంవత్సరం, వ్యావహారిక సంవత్సరం కదా, మీరు పది రూపాయలు ఇవ్వండి నేను ఐదు వందల రూపాయలు ఇస్తా, ఐదు వందల పది రూపాయలతో ప్రారంభిద్దాం సభ అన్నారు. నేను అందరి మందిని పిలిచాను, రెండు వందల మంది అయ్యారు. నేనేదో ఆ వచ్చిన డబ్బులు పదిహేను రూపాయలు చొప్పున అందరికీ ఇచ్చాను, ఆయన ఐదు వందల రూపాయలు ఇచ్చారు. ఆ సభ ఇవాళ మూడు వేల ఐదు వందల రూపాయలు ఉత్తరోత్తర అభివృద్ధిగా అయింది. ఆయన ఆ ఐదు వందలు ప్రారంభించిన ఆయన ఎనిమిది వందల్లో ఉన్నారు, ఆయన ఇస్తూనే ఉన్నారు. పాపం ప్రతి సంవత్సరం ఆయన లేకపోయినప్పటికీ వాళ్ళ కుమారుడు కోడలు కూడా మా మామయ్య గారు సంకల్పం చేశారు, మీకు ఉత్సాహం ఇచ్చారు కదా, ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో ఉన్న పండితులు దగ్గరగా ఉంటుంది కదా వాళ్ళు వస్తారు, ఓ సంవత్సరం తెలంగాణ ప్రాంతంలో ఉన్న అందరూ వస్తారు, మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఉన్న యావత్ భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎక్కడ దగ్గరగా ఉంటే అక్కడికి వచ్చి ఈ సత్కారం తీసుకుంటారని పదహారు సంవత్సరాలు నిరాటంకంగా కరోనాలో కూడా ఈ సభ నిర్వహించడం జరిగిందండి. అలాంటి సభకి ఆయన ఎనిమిది వందల రూపాయలు మా రాజుగారు ఇస్తారు. ఆ మిగిలిన దక్షిణ రాజుగారి కుటుంబం వచ్చి ఉంటారు, వారు వారు వచ్చారు, వారు రాకపోయినా వారి తరపు తరపు ఎనిమిది వందల రూపాయలు వారిది, మూడు వేల ఐదు వందల రూపాయల్లో మిగతా దక్షిణ, అది మిగతా ఎంత అయితే మీకు ఇస్తామని చెప్పామో ఆ దక్షిణ మేము ఇస్తాం. కాబట్టి మీరందరూ అంటే ఎందుకంటే ముందు దక్షిణ చెప్పేస్తే మీ అందరికీ తెలుస్తుందనే విషయం, ఎందుకంటే ఈ గ్రూపుల్లో ఏవో వచ్చాయి విడివిడిగా, అందువల్ల ఏమనుకోకండి, ఏదో తక్కువ ఎక్కువ ఉంటే తర్వాత ఆఖరిలో మాట్లాడదాం. ఇప్పుడు చివరిలో చిన్న ఆశీర్వచనం ఏమిటంటే, మేము ఈ కార్యక్రమం ఈ సంస్థ ద్వారా చేసినటువంటి పదహారు సంవత్సరాల సభతో పాటుగా కరోనాలో చనిపోయినటువంటి తొమ్మిది లక్షల మందికి పిండ ప్రదానం కూడా కాశీలో చేశాం. ఇదే వేద పాఠశాల సంస్థ. దిక్కులేని వారు, అనేక కుల గోత్రాలు ఉన్నవాళ్ళు మనకు తెలియకపోయినా ఆయన పూర్ణానంద మన పరిపూర్ణానంద స్వామి వారు ధర్మగిరిలో చేయించారు హనుమంట్ర వేణుగోపాల శాస్త్రి గారి చేత. ఒక కల్పం ఉందని చెప్పి ఆ కల్ప ప్రకారంగా జగర్లపూడి వీరభద్ర శర్మ గారు వారి పెద్దవారందరినీ కనుక్కుని అక్కడ చేయించారు. మేమే తొమ్మిది లక్షల పిండాలు మేమే పెట్టాం కరోనాలో పోయిన వాళ్ళకి, వైదిక కర్మలు జరగని వారికి. అలాగే నిరుడు కాశీలో కూడా విశ్వనాథ సన్నిధానంలో మేము మన విశ్వనాథుడికి అర కేజీ బంగారంతో బంగారం కిరీటం పెట్టి తెలుగు వాళ్ళ యొక్క వైభవం అంతా అక్కడ పట్టాభిషేకం చేశాం. ఆ చేయడానికి మూల కారకులు మా చల్లా ధనుంజయ్ గారు హైకోర్టు అడ్వకేట్ గా ఉన్నారు. ఆయన చాలా చాలా మందిని హైకోర్టు న్యాయమూర్తుల దగ్గరికి తీసుకెళ్లి అందరి దగ్గరికి తీసుకెళ్లి చాలా శ్రమపడిన ఆయన వెనకాలండి నన్ను నడిపించారు. దాంతో పాటుగా ఉత్సాహంగా నేను ఫస్ట్ చెప్పంగానే నేను ఎవరో తెలియకపోయినా నేనున్నానంటూ మా సర్వ సత్యనారాయణ ప్రసాద్ గారు టీటీడీ స్టాండింగ్ కౌన్సిల్ ఆయన మొట్టమొదటి అత్యధిక ధనం వారే ఇచ్చి వారు ముందు ప్రోత్సహించారండి. వారిద్దరికీ కృతజ్ఞతలు. ఈ ఈ దీంతో పాటుగా ఈ సంస్థకి ఎయిటీజీ కూడా తీసుకొచ్చి మా చివుకుల నరసింహారావు గారు ఆయన ఆడిటర్గా ఉండి ఎయిటీజీ కూడా తెచ్చారు. ధార్మిక సంస్థలకి రావు కాబట్టి అయినా ఆయన పోరాడి తెప్పించారు. వచ్చే సంవత్సరం పుష్పగిరి పీఠాధిపతులే ఆ కాశీ పట్టాభిషేకానికి ముహూర్తం నిర్ణయించారు. వారు వారిని పెట్టిన ముహూర్త బలం చేత కాశీలో దేవుడు గుళ్ళో ప్రాంగణంలో పదకొండు రోజుల పాటు ఉండి రోజు అమ్మమ్మ గారింట్లో తిరిగినట్టు తిరిగేశాం గుళ్ళోనే. ఈ సంవత్సరం కూడా మరి గురువు గారు పుష్పగిరి పీఠాధిపతులు వారి సమక్షంలో జరిగింది. ఈ సంవత్సరం కూడా అంటే రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసంలో అక్కడే ఆ గుడి ప్రాంగణంలోనే ఎన్ని వేదాలైతే ఉన్నాయో, ఎన్ని శాఖలైతే ఉన్నాయో ఆ మూల గ్రంథాలన్నీ తెప్పించి, ఆరు శాస్త్రాలు మూల గ్రంథ మూల గ్రంథాలు తెప్పించి, షడ వేదాంగములు మూల గ్రంథములు, ఇతిహాసాలు, పురాణాలు, ఉపపురాణాలు, సమస్త వాంగ్మయం అంతా కూడా తెప్పించి మూడు కోట్ల పేజీలు అవుతున్నాయి అన్ని కలిపి సంస్కృత గ్రంథాలు. అవన్నీ విశ్వనాథుని ఎదురుగుండా పెట్టి పూజించి, దర్శించి, స్పర్శించి, హారతిచ్చి, గంగకి ఎలా హారతిస్తున్నారో మన వేదాలన్నిటికీ అంత జ్ఞానం లేకపోయినా చదువుకోలేకపోయినా వాటికి హారతిచ్చి వేదాలన్నీ పల్లకీలో గర్భాలయం విశ్వనాథుడి గర్భాలయం చుట్టూ తొమ్మిది రోజుల పాటు ప్రదక్షిణ చేయడానికి పర్మిషన్ అడుగుతున్నాం. అక్కడ చేయాలని మీరు చివరిగా ఆశీర్వదించవలసిందిగా కోరుతూ ఇప్పుడు సన్మానాన్ని నిర్వహించవలసిందిగా శ్రీ ఈమని రామచంద్ర సోమయాజులు గారిని, మల్లాది సూర్యకిరణ్ గారిని కోరుతూ నమః పార్వతీపతయే హర.
అయ్యా దయచేయండి మరుమాముల వారు.
శ్రీ సన్మాన గ్రహీతలు మరుమాముల వెంకటరమణ శర్మ గారిని,
దర్శనం శర్మ గారు,
దర్శనం శర్మ గారిని వారికి సన్మానించవలసిందిగా మాన్యులు శ్రీ ఎన్ రాజేశ్వరరావు గారు, సర్వా సత్యనారాయణ ప్రసాద్ గారు, చల్లా ధనంజయ్ గారు స్వామివారి సమక్షంలో
ఆశీనులు అవ్వండి.
అవ్వవలసిందిగా కోరుతూ అయ్యయ్యో మీరు కూర్చోండి. మీరు
వారి ఆదేశం
వారు సంస్కృత అష్టావధానాల్ని శతావధానాల్ని చేస్తూ అంతరించిపోతున్న కళల్ని చాలా కష్టపడి పైకి తీసుకొస్తున్నారు. ఆయన మనందరికీ ఆదర్శం.
ఓం ఇయం వై రజతా యద్రుక్మౌ భవతః వరుణస్య వా అభిషిచ్యమానస్యాపః తత్సువర్ణగో హిరణ్యమభవత్ ఇంద్రియస్య వీర్యస్య నిర్ఘాతాయ యదాయుః పురుషస్యతేంద్రియః
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుర్వై హిరణ్యం
ఆయుష్యా ఏవైనమభ్యతిక్షరంతి.
యో వై హిరణ్యం
తేజస్యా ఏవైనమభ్యతిక్షరంతి.
వర్చో వై హిరణ్యం
వర్చస్యా ఏవైనమభ్యతిక్షరంతి.
ఆశాస్తేయం యజమానోసౌ
ఆయురాశాస్తే
సుప్రజాస్త్వమాశాస్తే
సజాతవనస్యామాశాస్తే
ఉత్తరాం దేవయజ్ఞామాశాస్తే
భూయోహవిష్కరణమాశాస్తే
దివ్యం ధామాశాస్తే
విశ్వం ప్రియమాశాస్తే
యధనేన హవిషాశాస్తే
తదశ్యాత్ తదృధ్యాత్
తదస్మై దేవారాసంతా
తదగ్నిర్దేవో దేవేభ్యో వనతే.
వయమగ్నేర్మానుషాః
ఇష్టం చ వీతం చ
ఉభే జనోద్యా వా పృథివీ అగంహసస్పాదా
ఇహ గతిర్వామస్యేదం చ.
నమో దేవేభ్యః.